ముప్పై కోట్ల విలువైన ప్రభుత్వ భూమిలో venkatesh gupta అక్రమ విల్లాల నిర్మాణాలు. వండ్లరాని భూము బూచిగా చూపించి విల్లాలమ్మి అమాయకులను మోసం చేసి తంతు ఆపాలి. విడివిడిగా గృహ నివాస అనుమతులు తీసుకొని గేటెడ్ కమ్యూనిటీ నిర్మాణం, ఇది ముమ్మాటికి చట్ట విరుద్ధం. హెచ్ఎండిఏ, ఎంఏ అండ్ యూడి ఉన్నతాధికారులు, విజిలెన్స్ నిఘా విభాగాలు తనిఖీ చేయాలి. తప్పుడు సర్వేలతో అఫీషియల్గా ప్రభుత్వ భూములు మాయం. Rangareddy జిల్లా collector C Narayana Reddy A D survey చేయించి ప్రభుత్వ భూమిని కాపాడి బ్యూరోక్రాట్గా తన నిబద్ధత చాటుకో. సర్వే నెంబర్ ఫోర్ థర్టీ టూలోని రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటల భూదాన్ భూమి ఎక్కడా? హైడ్రా రంగనాథ్, మున్సిపల్ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి revanth reddy దృష్టి సారించకపోతే ఫోర్త్ సిటీ స్వాహా. పర్మిషన్ ఉన్నది ఆరున్నర ఎకరాలకు, నిర్మాణాలు సాగుతున్నది ఎనిమిదిన్నర ఎకరాల్లో. రెరా అనుమతులు లేవు. ఇది పూర్తిగా చట్టవిరుద్ధం. బీఆర్ఎస్ నాయకుడు తలకొండపల్లి జడ్పీటీసీ ఉప్పల venkatesh gupta బినామీలతో నిస్సిగ్గుగా సాగిస్తున్న రియల్ వ్యాపారం. అక్రమ నిర్మాణాలపై తహసీల్దార్ తుక్కుగూడ కమిషనర్లు సమగ్రంగా విచారించి చర్యలు తీసుకోవాలి. ముప్పై కోట్ల ప్రభుత్వ భూమి అంటండి ఇది. తెలంగాణకు ప్రధాన ఆదాయ మార్గం హైదరాబాద్ విశ్వనగరం. ఇంతకింత అభివృద్ధి చెందుతూ ప్రజల మౌలిక వసతుల నాణ్యత పెంచడం కోసం ప్రభుత్వాలు చేస్తున్న కృషి అంతా ఇంతా కాదు. ఈ ప్రభుత్వ కృషిని దృష్టిలో ఉంచుకొని గత ప్రభుత్వం, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం ఫోర్త్ సిటీని ప్రకటించింది. ఈ ఫోర్త్ సిటీ వేల ఎకరాలు రోజురోజుకి అభివృద్ధి చెందుతున్న పరిస్థితి. ఈ విషయంపై దృష్టి సారించిన పలు రియల్ ఎస్టేట్ వ్యాపారులు భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టి విల్లాలు కట్టి గేటెడ్ కమ్యూనిటీలు, అత్యాధునిక ఇళ్ల నిర్మాణం, రియల్ ఎస్టేట్ జోరుగా సాగుతున్న పరిస్థితి నెలకొంది. ఈ తరుణంలో కొందరు వక్రబుద్ధి కలిగిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు అధికారులకు డబ్బు ఎరగా చూపి ప్రభుత్వ భూమిని పక్కనే ఎకరా, రెండెకరాలు, మూడెకరాలు కొని అప్పనంగా వచ్చి ఆ ప్రభుత్వ భూమిని కొట్టేసి స్కెచ్ వేస్తున్నారు. ఆ స్కెచ్లో భాగంగా ఇప్పుడు మనం చెప్పుకుంటున్న venkatesh gupta ప్లాన్ కూడా వర్కౌట్ అయిందనే చెప్పాలి. ఔటర్ రింగ్ రోడ్డు ఆనుకొని రెండున్నర ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ఎనిమిది పాయింట్ మూడు ఎకరాల్లో విలాసవంతమైన గేటెడ్ కమ్యూనిటీ నిర్మాణాలు చేపడుతున్నారు. ఉప్పల venkatesh gupta అనే నాయకుడు అతని బినామీలతో ఆరున్నర ఎకరాల స్థలంలో హెచ్ఎండిఏ నుంచి లేఅవుట్కు మాత్రమే అనుమతులు తీసుకున్నారు. అంటే వ్యవసాయ భూమిని ప్లాట్లుగా విడతీసి రోడ్లను వేసి అభివృద్ధి చేసి లేఅవుట్ పైన తుక్కుగూడ మున్సిపాలిటీ నుండి విడివిడిగా గృహ నిర్మాణ అనుమతులు తీసుకొని గేటెడ్ కమ్యూనిటీ అని గ్రూప్ హౌస్లు కట్టి విక్రయిస్తున్నారు. ఈ విధంగా చేయటం మున్సిపల్ నిబంధనల ప్రకారం చట్టవిరుద్ధం. ఒకవేళ గేటెడ్ కమ్యూనిటీ పర్మిషన్ తీసుకుంటే కోటి రెండు కోట్లు అదనంగా పన్ను కట్టాలి. ఈ పన్ను ఎగవేత కోసమే ఆ విధమైన దుశ్చర్యకు అవినీతికి పాల్పడ్డాడు అనడానికి నిదర్శనం ఈ వెంచర్లో ప్రభుత్వ భూమిలో అక్రమ విల్లాలో అనే మా వార్త కథన నిదర్శనం. వండర్లా పక్కన ఆనుకొని ఉన్న survey numbers four thirty, four thirty one, three twenty five, four seventy, four twenty seven P, four twenty nine P Kongarkurdu గ్రామం. ఇక్కడ విలాసవంతమైన డూప్లెక్స్ నిర్మాణాలు పదుల సంఖ్యలో నిర్మించి ఈ గేటెడ్ కమ్యూనిటీ చుట్టూరా ప్రహరీ నిర్మించి ఆరున్నర ఎకరాల్లో హెచ్ఎండిఏ లేఅవుట్ అనుమతులు తీసుకొని ఎనిమిదిన్నర ఎకరాల విస్తీర్ణంలో విల్లాల నిర్మాణం చేపట్టారు సదరు venkatesh gupta.
గేటెడ్ కమ్యూనిటీ నిర్మాణానికి అనుమతులు లేవు, కానీ గేటెడ్ కమ్యూనిటీ ప్రహరీ నిర్మాణం మాత్రం చేపట్టారు. ఇది పూర్తిగా చట్టవిరుద్ధం. తెలంగాణ రెరా అనుమతులు తీసుకోలేదు. ఈ విషయంపై సంబంధిత హెచ్ఎండిఏ అధికారులను ప్రశ్నిస్తే మేము లేఅవుట్కు మాత్రమే పర్మిషన్ ఇచ్చాం, గేటెడ్ కమ్యూనిటీకి పర్మిషన్ ఇవ్వలేదు అని వ్యక్తపరిచిన ధృవపత్రాలు ఆదాబ్ టీం సేకరించడం జరిగింది. కాగా survey number four thirty two Bhoodan భూమి విషయంపై పరిశోధించిన అనంతరం ఇక్కడ కబ్జాకు గురైన నాలుగు వందల ముప్పై రెండులోని రెండు ఎకరాల ప్రభుత్వ భూమి కాపాడాలని మహేశ్వరం తహసీల్దార్ను కోరితే సమగ్రంగా దర్యాప్తు చేసి కబ్జాకోరులను చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ విషయంపై లోకల్ మున్సిపాలిటీ అయిన తుక్కుగూడ కమిషనర్కు ఫిర్యాదు చేస్తే తనకు ఏమీ పట్టనట్టు వ్యవహరించడం సిగ్గుచేటు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఒక్కో విల్లాకు పర్మిషన్లు ఈ మున్సిపాలిటీ నుండి ఈ కమిషనరే స్వయంగా ఇచ్చారని తెలిసింది. ఇది మరింత విడ్డూరం. సబ్ రిజిస్ట్రార్ ఈ విషయాన్ని గ్రహించి రిజిస్ట్రేషన్లు ఆపి ఉన్నతాధికారులకు తెలియపరిచి అవినీతి అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరితే నాకేం అవసరం, నేను చార్మినార్ నమ్మినా రిజిస్ట్రేషన్ చేస్తానని దురుసుగా మాట్లాడటం ఆశ్చర్యానికి, ఆందోళనకు గురిచేస్తున్న విషయం. ఈ విషయంపై Rangareddy జిల్లా కలెక్టర్ దృష్టి సారించి సర్వే నెంబర్ ఫోర్ థర్టీ టూలో కబ్జాకు గురైన రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటల భూదాన్ భూమిని రక్షించి ప్రజా ప్రయోజనార్థం ఉపయోగించాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. జిల్లా collector RERA Ranganath, C M Revanth Reddy ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.